అత్తమ్మదా
లక్కీదా.
ఇడిగా లేవకు లేవకు ఇట్రా.
హలో ఎవ్రీవన్, ఇవాళ స్మాల్ వీడియో. సో సండే ఏం చేయలేదని చెప్పేసి ఇవాళ మా ఇంట్లో ఇది దావత్ అన్నమాట. ఏం లేదు, nothing but special. Just Sunday ఏం తీసుకురాలేదు, అది కూడా మరీ ఎక్కువ ఓవర్ ఏం చికెన్ తీసుకురాలేదు. జస్ట్ ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చినా, హాఫ్ కేజీ తక్కువనా, హాఫ్ కేజీ. నేను ఆల్రెడీ టమాటా పచ్చిమిర్చి కర్రీ చేసిన, కానీ మా వారు ఇంకా సర్లే ఇంకా రొట్టెలు అవి ఇవి ఉంటాయి కదా ఇంకా అందుకని చెప్పేసి చికెన్ అన్నమాట. నేను వచ్చే వరకు lucky తల్లి ఎలా నడుచుకుంటూ వస్తుందో చూసింది కదా. lucky తిందామా చెప్పు, ఇటు తిందామా, అన్నం తిందామా? ఆకలి అవుతుంది నీకు? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా చెప్పు మరి. ఏం తింటావు? రొట్టె తిందాం. lucky కూడా రొట్టె ఇష్టంగా తింటది. ధీరజ్కి చపాతి, మాకు రొట్టెలు. దామ్మా కూర్చో, అందరం కింద కూర్చొని తిందాం. దా. lucky కూడా రొట్టెలు చాలా ఇష్టం, మంచిగా తింటది రొట్టెలు. స్పైసీ స్పైసీ మా చికెన్ కర్రీ.
కారం బాగా అయిందా? అట్లనే బాగుంటుంది.
చికెన్ చేసేటప్పుడు కారం వేస్తాడు, పువ్వులో లవంగాలు వేస్తాడు, మళ్ళీ మన మసాలా గరం మసాలా వేస్తాడు. ఇన్ని మసాలా వేసినాక స్పైసీ కాకపోతే ఏమైంది చెప్పు. మా ఆయన వండింది చికెన్ కర్రీ వల్ల చాలా స్పైసీ ఉంది కదా నాకమ్మా. lucky తల్లి స్పైసీ ఉందా, కారం ఉందా? పీక్స్లో ఉంది కారం.
వాడు చూడు ఏడ కూర్చొని తింటున్నావు. ఒరే కారం బాగుంది అలా తీరా
ఉందంట,
మంచిగా ఉందా కర్రీ? కరెక్ట్ చెప్పురా.
మంచిగా లేదంట, కారం ఉంది కదా బేటా.
సరే సరే, రేపటి నుంచి తిని పెట్టాక.
ఇంత కారం అంటే మనకు ఏం చేస్తుండే, ఎంత కారం పెట్టిన పిల్లలు తింటారా?
నా ఎందుకు తినరు?
lucky తల్లి అంటే తింటది, కొంచెం స్పైసీ తింటది. lucky ఇష్టం అటో ఇటో కొంచెం కారం తింటది, కానీ ధీరజ్ ఎక్కువ స్పైసీ తినడు. ఇంకే బాగుందా అంటే కారం ఉందంటే ఆ అంటుండు ధీరజ్, తలకాయ ఊపుతుండు.
ఊపుతాడు ఊపుతాడు.
నీ కర్రీ నువ్వు చెప్పు ఎట్లుంది.
బాగుంది, నాది నాకు బాగుంది.
నువ్వు కారం ఇగో lucky lucky అది ఎందుకు చింపినావురా? ఇటు ఇటు చూడు, అక్కడ ఎందుకు చింపినావు? ఏదో ఒక ఘోరం చేసేస్తుంది. ఇక్కడ కూర్చుంది, ఇందాక తినేటప్పుడు ఇక్కడ కూర్చుంది కదా, ఈ చైర్ ఇటు జరిపింది, కథ కవర్ చింపేసింది. ఇప్పుడు ఏమనాలి lucky తల్లిని? ఆ ఏంట్రా lucky ఇంత పెద్ద బొక్క పడ్డది? ధీరజ్ ఇది నీ పనా అక్క పనా? ఏంట్రా లక్కమ్మ ఇట్లా చేస్తే ఎట్లా lucky? ఆ నీ పనే కదరా ధీరజ్? మంచిగా తిన్నారు, తినిపించిన ఆడ ఖతం చేసేసింది. ఇక చూడవు చూడు ఎంత పెద్ద బొక్క పెట్టిందో. ఏదో నాలుగు రోజులు అడ్జస్ట్ అవ్వడానికి ఉంద, నువ్వేమనకి నువ్వు ఉన్నదాన్ని ఎక్కువ చేయకు నాయన. ఇట్లా చేసింది lucky. ఏం చేస్తాం పిల్లలు. ఉన్న డైనింగ్ టేబుల్ కవర్ని చింపి పడేసింది lucky తల్లి. ఏం వస్తుంది ఇక. సో ఫైనల్గా అందరు తిన్న తర్వాత లేడీస్కి బేసిక్గా ఉండే పని ఏంటిది? కిచెన్లో క్లీనింగ్ అన్నమాట. సో ఇది క్లీనింగ్ అంతా అయిపోయింది, కిచెన్ కౌంటర్ అంతా. ఇట్లుంటే మార్నింగ్ వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఎక్కడికి అక్కడ పడేసాం అనుకోండి, ఏడ పడేసినా మళ్ళీ మార్నింగ్ లేచి మన పనులు మనం చేసుకోవాలి తప్పదు. అదేదో ఈవినింగ్ నైట్ పడుకునే ముందు ఇలా చేస్తామనుకోండి, కొంచెం మైండ్ పీస్ఫుల్గా, కొంచెం ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయినా టెన్షన్ ఉండదు అన్నమాట. ఇదిగో ఇక డోర్ అయితే క్లోజ్ చేసేద్దాం. యాప్రాన్ తీసుకున్నాను కానీ వాడకం లేదు, కానీ మూలకు వాడి వాడకం ఎక్కువ ఉంది దానికి. సో చాలా మంది అడుగుతున్నారు హెడేక్ గురించి. హెడేక్ అయితే కొంచెం పర్వాలేదు, కానీ ఫస్ట్ అయితే స్పెట్స్ పెట్టుకొని చూద్దాం. మేబీ ఫోన్ చూస్తున్నాం కదా, ఈ ఫోన్ వల్లనే కావచ్చు కొంచెం మరీ ఓవర్గా అంత ఎక్కువ ఏం చూడగానే ఆ చూసిన కొంచెమైనా మనకి ఎక్కువనే ఉండొచ్చు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే స్పెట్స్ అన్న పెట్టించుకొని చూద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి ప్లానింగ్. ఇప్పుడైతే ఇదిగో అందరం తిన్నాము. lucky తల్లికి మెడిసిన్స్ వేయాలి కదా, అది ఇంకా బట్టలు ఫోల్డింగ్ చేయాలి. బట్టలు అన్నీ ఇగో సోఫాల సోఫాల వాడున్నాయి, ఆ బట్టల మీద బోర్లుతున్నావారా వీడు అంతే. చల్లేసినాము. lucky తల్లికి మెడిసిన్ చేద్దాం. ఈ మధ్య అయితే కొంచెం ఫిట్స్ అయితే కొంచెం తగ్గినాయి lucky కి, అంత ఎక్కువ ఫిట్స్ అయితే ఏం లేదు. ఇంతకుముందు అయితే చేతులకు వైబ్రేషన్ వస్తుండే కదా, కొంచెం పర్వాలేదు, అసలు లేదు ఈ మధ్య ఆ వైబ్రేషన్ కూడా లేదు కదా లక్కమ్మ కదా. హ్యాపీ. అండ్ చూసారు కదండి మా వారు చేసిన హాట్ హాట్ కర్రీ. నిజంగా తింటూ ఉంటే ఒక్కొక్కరికైతే మామూలుగా లేదు. బట్ మా వారి కోసం బాధ కోసం తిన్నాం, ఇంకా తప్పదు. బట్ తిన్న వెంటనే తలా ఒక స్వీట్ అయితే తిన్నాము. సో అప్పటికే నోరైతే కూల్ అవ్వలేదు. ధీరజ్ బాబు పాపం రెండే చపాతీలు తిన్నాడు, ధీరజ్ రైస్ కూడా తినలేదు. టమాటా కర్రీతో ఉంది కదా అది తినంటే ధీరజ్ వద్దని చెప్పేసి వాడు కూడా తినలేదు. ఇంకా ఫైనల్గా అయితే అందరం తిన్నాము. కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. సో తర్వాత అయితే lucky తల్లికి నేను మెడిసిన్స్ వేస్తున్నాను.
నాకు ఎంత బాగా లేకున్నా కానీ lucky తల్లిని కంపల్సరీ చూసుకోవాలి. సో కొంచెం హెడ్ఏక్ అయితే కొంచెం పర్వాలేదు, బట్ చూడాలి, తప్పకుండా చూపిస్తాను. ఫస్ట్ అయితే చెప్పాను కదా, స్పెట్స్ గురించి ఆలోచిస్తాను, స్పెట్స్ పెట్టిద్దామని చెప్పేసి మా వారు అన్నారు. ఇంకా తర్వాత దాని తర్వాత ఇంకా అప్పటికే తగ్గకపోతే ఇంకా న్యూరాలజిస్ట్ అయితే కన్సల్ట్ అవుదామని చెప్పేసి అన్నారు. సో అదన్నమాట, lucky తల్లిని మెడిసిన్స్ వేసి ఇంకా రిలాక్స్ అవ్వడమే. సో లేడీస్కి ఎంత పని చేసినా తక్కువనే. ఆ చైర్లో ఉన్న బట్టలు కూడా ఫోల్డ్ చేయాలి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి.